రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 25వ అధ్యాయము 5వ వచనము. నన్ను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశము చేయుము, నీవే నా రక్షణకర్తవైన దేవుడవు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే సత్యమును అనుసరించి నడుచుకోవటానికి మనకు దేవుని యొక్క ఉపదేశం అనేది ఎంతగానో ఉపయోగపడుతుందంట. దేవుని యొక్క ఉపదేశం అంటే ఏమిటి? దేవుని యొక్క సత్యవాక్కు అయినటువంటి ఈ గ్రంథములో ఉన్న వాక్యములే. కాబట్టి వీటిని ప్రతిరోజు మనము ధ్యానించడం వల్ల సత్యము అనేది ఏమిటో ప్రతి విషయంలోనూ మనకు తేటగా తెలియపరచబడుతుందంట. ఎందుకంటే మనకు అనేక సార్లు సందేహాలు, ధర్మ సందేహాలు వస్తాయి. ఇది ఇలాగ చేయటం సరైనదా కాదా అనేటువంటి మీమాంసలో ప్రతి ఒక్కరము కూడా ఉంటాము. అయితే ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారాన్ని వాక్యము మనకు చూపిస్తుంది. వాక్యాన్ని మనము ధ్యానించినప్పుడు ఏది సత్యమో ఏది అసత్యమో వాక్యమే తేటపరుస్తుంది. కాబట్టి మనము సత్యమును అనుసరించి నడుచుకోవాలి అంటే దేవుని యొక్క ఉపదేశమైనటువంటి ఈ వాక్యమును ప్రతిరోజు ధ్యానము చేయాల్సిందే. ఎందుకంటే మన రక్షణకర్త దేవుడే, మనలను రక్షించువాడు ఆయనే, భూలోకంలో రక్షించువాడు ఆయనే, పరలోకానికి నిత్య రక్షణను అనుగ్రహించువాడు కూడా ఆయనే, నిత్య నరకాగ్నిని తప్పించగలిగేటువంటి వాడు కూడా ఆయనే. కాబట్టి అలాంటి రక్షణకర్తవైనటువంటి దేవుని కోసము మనము దినమెల్లా కనిపెట్టుకొని ఉండాలంట. అంటే ప్రతిరోజు కూడా దేవుని సన్నిధానమును మనము కోరుకోవాలి. దేవుని యొక్క సన్నిధానము ప్రతి నిత్యము నీతో గనక ఉన్నట్లయితే నీవు నిజముగానే ధన్యుడవు, ఆశీర్వదింపబడిన వాడవు, నీ రక్షణను కొనసాగించుకోగలుగుతావు. ఈ లోకంలో దేవుని యొక్క సహవాసము, ఆయన శక్తి సామర్థ్యాలు మనకు ఎంతో అత్యవసరము. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి లోకాధికారి బలవంతుడిగా ఉన్నాడు, మనకంటే బలవంతుడిగా ఉన్నాడు. అయితే దేవుని కంటే బలవంతుడు కాదు అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అలాగున జ్ఞాపకము చేసుకొని అలాంటి బలవంతుడైన దేవుడు మన పక్షమున ఉంటే బలహీనులమైన మనము కూడా దేవుని శక్తి ద్వారా బలవంతులం అవుతాము. కాబట్టి అప్పుడు ఆ యొక్క ఈ లోకాధికారి శక్తిని మనము కూడా ఎదిరించవచ్చు. అందుకే ప్రతిరోజు కూడా దేవుని యొక్క సహవాసము మనకు అత్యవసరము. ఆయన కొరకు మనము దినమెల్లా కనిపెట్టుకోవాలంటే ఒక్కరోజు ప్రార్థన చేసేసి ఆపివేయటం అనేది అస్సలు ఉండకూడదు. ప్రతిరోజు నీవు ప్రార్థన చేయాలి, ప్రతిరోజు వాక్య ధ్యానము చేయాలి, ప్రతిరోజు కూడా వాక్యాన్ని వినాలి. ఆ రీతిగా నీలో విశ్వాసం అనేది బలపడుతుంది. నీలో ఉన్నటువంటి ఆత్మీయ పురుషుడు, అంతరంగ పురుషుడు బలపడినప్పుడు ఈ లోకంలో ఉన్న సమస్త భ్రష్టత్వాన్ని నీవు జయించగలుగుతావు. కాబట్టి ప్రతిరోజు ఆయన యొద్ద మనం నేర్చుకోవాలి. అనుదిన ఆహారముగా మనము ఎలాగూ శరీరాన్ని పోషించుకొంచూ ఉన్నామో అదే విధంగా ఆత్మకు అనుదిన ఆహారమైనటువంటి ఈ వాక్యాన్ని నిత్యము సరఫరా చేస్తూనే ఉండాలి. ఒకరోజు మాత్రమే ఆత్మకు ఆహారాన్ని ఇచ్చి వారం రోజుల వరకు, మరుసటి విశ్రాంతి దినం వరకు అయితే 7 రోజులు భోజనం లేకుండా ఒక మనిషి ఎలాగో నీరసించిపోతాడో నీ ఆత్మ కూడా అలాగే నీరసించిపోతుంది. ఆత్మ బలహీనముగా ఉంటే అపవాది సులువుగా నిన్ను జయిస్తాడు. ఆత్మ బలముగా ఉంటే వాడు నీ యొద్ద నుంచి పారిపోతాడు. ఇదే దేవుని యొక్క మర్మము. కాబట్టి ప్రియులారా, ఈ వాక్యం వింటున్న మనమందరము కూడా దినమెల్లా దేవుని కొరకు కనిపెట్టు వారముగా ఉందాము. దేవుని కొరకు కనిపెట్టడం అంటే ఆయన ఏదో వస్తాడు, ఎక్కడి నుంచో వస్తాడని కాదు. ఆయన మనతోనే, మనలోనే, మన మధ్యనే ఉన్నటువంటి దేవుడు. కాబట్టి ఆయన మనలో ఉంచినటువంటి ఆ పరిశుద్ధాత్ముణ్ణి మనము అనునిత్యము ప్రజ్వలింపజేసుకుంటూ ఉండాలంట. అది దేనివల్ల సాధ్యమవుతుంది? ప్రార్థనల వల్ల, విజ్ఞాపనల వల్ల, వాక్య ధ్యానం వల్ల మాత్రమే సాధ్యపడుతుంది. కాబట్టి ప్రతి నిత్యము వాటిని మనము కొనసాగించాలి. అప్పుడు ప్రతినిత్యము దేవుని సహవాసం మనకు అందుతుంది. దేవుని సహవాసంతో మనం బలాన్ని పొందుకుంటాము. ఆ పొందిన బలముతో లోకాధికారి అయినటువంటి అపవాది బలాన్ని మనము ఎదిరించగలిగేటువంటి శక్తివంతులమవుతాము. అప్పుడు ప్రతి విషయంలోనూ మనము సత్యాన్నే అనుసరించి నడుచుకుంటాము. ఎందుకంటే అపవాది అబద్ధికుడు, అసత్యవాది. కాబట్టి ప్రతి ఒక్కరిని అసత్యంలో ఉంచాలి, అబద్ధమైనటువంటి జీవితంలో ఉంచాలి అని వాడు ప్రయత్నం చేస్తాడు. వాడి శక్తిని ఎదిరించాలంటే ప్రస్తుతం మన శక్తి చాలదు. కాబట్టి దేవుని శక్తిని ప్రతిరోజు మనము నిరాటంకంగా పొందుకోవలసిన వారమై ఉన్నాము. ఇదే భక్తుడు ఈ వాక్యంలో పొందుపరిచినటువంటి మర్మము. కాబట్టి ప్రియులారా, మనమందరము ఈ దిన వాక్యము ద్వారా, ఈ వాగ్దానం ద్వారా బలము తెచ్చుకుందాము, ధైర్యము తెచ్చుకుందాము. దేవుని పట్ల మనకున్నటువంటి సంపూర్ణమైన విశ్వాసాన్ని తుదమట్టుకు కొనసాగిద్దాము. ఆయనే మన రక్షణకర్త అయిన దేవుడు, మనలను సత్యంలో నడిపించేటువంటి వాక్కును ఇచ్చినటువంటి దేవుడు. దినమెల్లా మనం ఆయన కొరకు కనిపెట్టుదాము. ఆ శక్తి నిమ్మని ప్రార్థన చేద్దాం. మహాశక్తి సంపన్నుడవు, కృపగలిగినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు. మీరు చేస్తున్న ప్రతి మేలును బట్టి, ఉపకారమును బట్టి మీకే స్తోత్రములయ్యా. ఇప్పటి వరకు మమ్మల్ని కాపాడిన విధానమంతటిని బట్టి కూడా మీకే వందనాలు. ఇదిగో ప్రతిరోజు కూడా నీ కొరకు కనిపెట్టుట అనేది మాకు మేలైనది, ఉత్తమమైనదిగా నీ వాక్యం ద్వారా భక్తుడు మాకు సెలవిచ్చి ఉన్నాడు. కాబట్టి దీనిని మేమందరము అనగా ఈ వాక్యమును వినిచున్న ప్రతి ఒక్కరము కూడా అనుసరించి నడుచుకోగలగటానికి శక్తి సామర్థ్యాలు ఇవ్వండి. ప్రస్తుతం ఈ లోకంలో ఉన్న బలవంతుడైన వాడిని ఎదిరించి జయించగలగటానికి మా బలము ప్రస్తుతం సరిపోదు కాబట్టి, మేము లోకంలో ఉన్నాము కాబట్టి ప్రతిరోజు నీ యొద్ద నుంచి పొందుకునేటువంటి ఆ పరిశుద్ధమైనటువంటి శక్తితోనూ జ్ఞానముతోనూ అపవాదిని ఎదిరించి మేము విజయవంతంగా ఈ లోకంలో జీవించగలగటానికి, ప్రతి భ్రష్టత్వాన్ని మేము సులువుగా తప్పించుకోవటానికి మాకు శక్తి సామర్థ్యాలను ఇవ్వండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ అనునిత్యము నీతో సహవాసం చేసేవారుగాను, ప్రతిదినము నిన్ను వెదికేవారుగాను, ప్రతిదినము నీ వాక్యములో ధ్యానములో నిలకడగా ఉండేవారుగాను ప్రతి ఒక్కరి మీద ఈ దినమున నిలకడైనటువంటి ఆత్మను మీరు కృమ్మరింపజేయండి. అద్భుత రీతిగా ఈ రాబోచున్న కాలములో ఈ నిలకడను మేము కలిగి ఉండి, ఈ అలవాట్లను మేము కలిగి ఉండి, ప్రతి విధమైనటువంటి శోధనను జయించి విజయవంతమైన వీరులుగా నిలవబడగలగటానికి, అనేకులకు గొప్ప సాక్షి సమూహంగా మేమందరము కూడా ఉండగలగటానికి, తద్వారా నీ నామానికి మహిమ తెచ్చువారముగా మేము నిలవబడగలగటానికి నీ ఉన్నతమైన కృప మా అందరి మీద కృమ్మరింపజేయండి. ఎవరైతే ప్రియులు అనారోగ్యంగా ఉన్నారో వారిని ముట్టి స్వస్థపరచండి. ఎవరైతే ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారో వారందరికీ సమృద్ధిని అనుగ్రహించండి. నూతన ద్వారాలను తెరవజేయండి. ఇదిగో అద్భుతమైన నీ ఆశీర్వాదములతో మమ్మల్ని నింపండి. నీ మేళ్లతో మమ్మల్ని నింపండి. సకల సమృద్ధితో నింపండి. అన్ని విషయాలలో సత్యమును అనుసరించి మేము నడుచుకునేటట్లు కృప చూపించండి. మహిమ ఘనత ప్రభావములు నీకే ఆరోపిస్తూ యేసయ్య దివ్యమైన నామపేట ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.